చదువుల్లో ఇంట్రెస్ట్ చూపించడం లేదా, ఆ జ్ఞాపక శక్తి ఉండటం లేదా, ఎంత చదివినా కూడా గుర్తుపెట్టుకోలేకపోతున్నారా, చెప్పిన మాట వినలేకపోతున్నారా, అలాగే మొండి పెంకి పనులు అనేవి చేస్తున్నారా, ఇంట్లో చాలా ఇబ్బంది పెడుతున్నారా, చదువు అంటే ఆమడ దూరం పరిగెట్టి వెళ్ళిపోతున్నారా? అయితే మీ అందరికీ ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాలు తెలుసుకునే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ధనుర్మాసం పూజా కిట్టు, మార్గశిర మాసం పూజా కిట్ కూడా అవైలబుల్ ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం పిల్లలకి ఆస్తిపాస్తులు ఇస్తున్నామో లేదో అది పక్కన పెడితే మంచి చదువును అనేది తప్పనిసరిగా మనం అందించాలి. చదువు అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. అలాంటి చదువుని మనం పిల్లలకి అందించాలి. ఆ వాళ్ళు బాగా చదువుకోవాలి అంటే మనం చిన్న చిన్న పరిహారాలు కూడా తప్పకుండా చేసుకోవాలి. ఇంకొక పది ఇరవై సంవత్సరాల్లో ఈ భూమి మీద జనం జీవించడానికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో మనకు తెలీదు. అలాంటి సమయంలో మంచిగా చదువుకుని ఉంటే వాళ్ళకి ఆ మంచి ప్రయోజనకరంగా మంచి జీవితాన్ని అనుభవించే దిశగా బాటలు వేయడానికి ఉపయోగపడుతుంది. అయితే అందరు పిల్లలు చదువులో ఇంట్రెస్ట్ చూపిస్తారు, బాగా చదువుకుంటారని చెప్పలేం కదండి. కొంతమంది పిల్లలు ఆ బాగా చదువుకోవాలని ఉంటుంది కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు. కొంతమంది పిల్లలు చదువుతారు కానీ మర్చిపోతుంటారు. కొంతమంది పిల్లలకి అసలు చదువు అంటేనే వాళ్ళకి పడదు. ఇలా రకరకాలుగా ఉంటారు పిల్లలు. వాళ్ళందరిలో మంచి ఇంట్రెస్ట్ తెప్పించాలన్నా మనం ఒక చిన్న పని అయితే చేయాలి. చదువుల్లో వెనకబడి ఉన్నవారిని ముందుకు నడిపించి ముందు ముందంజలో ఉంచడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో Sankashtahara chaturdi ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మనకి Sankashtahara chaturdi పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పది గంటల పది నిమిషాల వరకు తదియా తిథి ఉంది. తదుపరి చతుర్థి తిథి ప్రారంభమైపోయి మరుసటి రోజు అంటే గురువారం ఉదయం పది గంటల వరకు చతుర్థి తిథి ఉంది. కాబట్టి సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకునేవారు, సంకష్ట చతుర్థి పూజ చేసుకునేవారు బుధవారం రోజు చేసుకోవడం చాలా ఉత్తమం. అయితే మనకి నార్మల్గా విఘ్నేశ్వరుడిని ఆ పూజించడానికి ఉత్తమమైన రోజు ఏంటంటే బుధవారంగా చెప్తారు. అలాంటి బుధవారం రోజు మనకి ఈ సంకష్టహర చతుర్థి కూడా మనకి కలిసి రావడం చాలా విశేషం. ఈ రోజు చేయవలసిన ముఖ్యమైన పరిహారం ఒకటి చెప్తాను. అయితే ముందుగా ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి అని చెప్పి చాలా మందికి సందేహం వస్తుంది. బుధవారం రోజు అంటే సంకష్టహర ఉదయం మనం ఉదయం ఏడున్నర గంటల నుండి తొమ్మిది గంటల లోపల ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అక్క పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారంటే సెవెన్ థర్టీకి వెళ్ళిపోకుండా ఎనిమిది ఎనిమిదిన్నరకు వెళ్ళే వాళ్ళైతే పిల్లల్ని ఉదయాన్నే తీసుకొని వెళ్ళి పూజ చేయించి పరిహారం చేయించి తీసుకురండి. కుదరదు అనుకున్న వారు మీరు వెళ్ళి, తల్లి తండ్రి ఎవరైనా వెళ్ళి ఈ పరిహారం అనేది గుడిలో మనం చేయవలసి ఉంటుంది. కావాల్సింది మనకి ఐదు మట్టి ప్రమిదలండి. మనకు కావాల్సింది ఐదు మట్టి ప్రమిదలు. వీటిలో మనం ఉపయోగించవలసింది నువ్వుల నూనె, ఆవు నెయ్యో కాదు. మనం దీనికి కొబ్బరి నూనె, మనకి దీనికి స్వచ్ఛమైన కొబ్బరి నూనె అనేది ఉపయోగించాలి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ మనం దీన్ని ఉపయోగించకూడదు. అలాగే మనం ఆ ఒత్తులు ఏంటి ఉపయోగించాలంటే మీ దగ్గర ఉంటే తెల్ల జిల్లేడు ఒత్తులు, ఇవన్నీ కూడా మన పూజా స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఆ ఈ Sankashtahara chaturdi కుదరకపోయినా నెక్స్ట్ Sankashtahara chaturdi కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే బుధవారం బుధవారం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అయితే దీనికి తెల్ల జిల్లేడు ఒత్తులు అవి మా దగ్గర లేవక్క, ఆప్షన్ ఏంటి? పసుపు ఒత్తులు ఇవి కూడా మా దగ్గర లేవక్క, ఆప్షన్ ఏంటి? నార్మల్ తెల్లొత్తులు ఇవి. చక్కగా ఈ యొక్క ప్రమిదలను అనేది వాడినవి కాకుండా కొత్తవి అయితే చాలా మంచిదండి. అయితే ప్రతి వారం కొత్తవే యూజ్ చేయాలంటే ఫస్ట్ టైం మీరు వాడినప్పుడు కొత్తవి యూజ్ చేయండి. ఆ తర్వాత నుంచి మీరు ఇంట్లో ఉపయోగించినవైనా పట్టుకొని వెళ్ళి గుడిలో దీపారాధన చేయండి. చక్కగా కడిగేసి పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టేసి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ దీపారాధన అనేది చేయించండి. పిల్లలు ఉంటే పిల్లల చేత చేయించండి, లేదు అంటే మీరైనా చేయొచ్చు. దీపారాధన చేసిన తర్వాత ఆ విఘ్నేశ్వరుడికి మీ కోరిక, మీ పిల్లలు బాగా చదువుకోవాలని, లేదు అంటే జ్ఞాపక శక్తి పెరగాలని, ఆ కొంతమందికి బాగా చదువుతారు, వాళ్ళకి లోక జ్ఞానం ఉండదు. అలాంటి వాళ్ళు లోక జ్ఞానం కావాలని, మందబుద్ధి పోవాలని, పెంకి మొండి ఇలాంటి ఆ ఉన్న అలవాట్లు కానీ, ఆ లేదు అంటే వాళ్ళకి ఉన్న ఈ యొక్క దీన్ని కానీ మీరు ఆ పోగొట్టుకోవాలని, చెప్పిన మాట వినాలని, బుద్ధిగా ఉండాలని, మీ కోరిక ఏదైతే ఆ కోరిక స్వామివారికి చెప్పి మీరు గరికను అనేది సమర్పించండి. వీలైతే అర్చన చేయించుకోండి, లేదు అంటే గరిక గరిక ఉంటది కదా, ఆ గరికను అనేది సమర్పించి మూడు గుంజీళ్లు తీసి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలి అంటే మీరు సంకష్టహర చతుర్థికి చేయొచ్చు ఈ పరిహారం. అది అది మాకు వీలు కాలేదు అనుకున్న వాళ్ళు బుధవారం బుధవారం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ బుధ ఈ తొమ్మిది బుధవారాలు కానీ తొమ్మిది సంకష్టహర చతుర్థులు కానీ చేసుకోండి. అయితే సంకష్టహర చతుర్థి రోజు చేసుకున్నప్పుడు ఈ పరిహారంతో పాటు మీరు ఇంట్లో పూజని లేదు వ్రతాన్ని చేసుకుంటే ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఇలా మీ వీలుని బట్టి మీరు ఆ సమయాన్ని కేటాయించుకొని చేసుకోవడానికి ప్రయత్నించండి. గుడికి చిన్న మరీ చిన్న పిల్లలైతే తల్లి చేయండి, లేదు పెద్దవాళ్ళు అనుకుంటే పిల్లల చేత కూడా ఈ పరిహారాన్ని చేయించండి. ఎట్టి పరిస్థితుల్లోని ఈ సంకష్టహర చతుర్థి మిస్ చేసుకోకండి. ఈ లాస్ట్ అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వచ్చే లాస్ట్ సంకష్టహర చతుర్థి రోజు చేసుకుని మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడితే మన జీవితంలో మంచి మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మనం వేసే ప్రతి అడుగు విజయం వైపే వెళ్తూ ఉంటుంది. నార్మల్ గా ఏదైనా మనం పూజ చేసినప్పుడు స్టార్టింగ్ ఏం చేస్తాం, విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం. అలా మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామంటే ఆ కొత్త సంవత్సరం మనకి నార్మల్ గా అయితే మనకు ఉగాది, తెలుగు సంవత్సరానికి ఉగాదే మన కొత్త సంవత్సరం. కానీ ఆ ప్రపంచం అంతా చూసేది న్యూ ఇయర్ నే ఫస్ట్ కొత్త సంవత్సరంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ కొత్త సంవత్సరం మీకు మీ జీవితాల్లో మంచి వెలుగులు రావాలి, నా పిల్లలు మంచిగా సెటిల్ అవ్వాలి, వాళ్ళు మంచి మార్పు రావాలి, ఇంట్లో వాతావరణం మెరుగుపడాలి, అలా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోవాలి, కొత్త సంవత్సరం ఒక మంచి ఆ మెమరీగా మాకు ఉండిపోవాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ Sankashtahara chaturdi రోజు పరిహారం చేసుకోండి, పూజ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంది అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన స్మాల్ బిజినెస్, ఆ చిన్న షాపు మీ అందరి సపోర్ట్ తోటి ముందుకు వెళ్దామని స్టార్ట్ చేశాను. ఈ యొక్క పూజా స్టోర్ ను కూడా విజయవంతం చేస్తారని మీకు ఏ కావాలన్నా స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తానని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమ. ధన్యవాదాలు.